అదేవిధంగానే ఈ యొక్క వావిలాల గ్రామంలో సంక్రాంతి పండుగ మరియు శివాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మరి మొన్నటి నుంచి కూడా ఒక బండి గిరక, రెండు బండ్ల గిరక విభాగం నిర్వహించారు. నేటితో ఆ యొక్క విభాగాలు రెండు కూడా పూర్తయ్యాయి. మరి ఆ యొక్క రెండు బండ్ల గిరకలో గెలుపొందినటువంటి ఎడ్ల యజమానులు బహుమతులు స్వీకరించాలి. ఆ యొక్క మొట్టమొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత తిమ్మన్న గారు, మన్నపురం గ్రామం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు ఆ యొక్క మొట్టమొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. వారి యొక్క బహుమతులు అందుకోవాల్సిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దల చేతుల మీదుగా ఆ యొక్క బహుమతిని జరుగుతుంది. గట్టిగా చెప్పండి కదా, మీ క్లాప్. ముప్పై వేల రూపాయలండి. మరి మరి ఒక రెండు వందల గిరక పోటీలకు యొక్క ఆరు బహుమతులకు కూడా శ్రీ శివాంజనేయ స్వామి కటాక్షంతో బహుమతులు సమకూరడం జరిగింది. రెండవ బహుమతి విజేత కాసిం గారు, మన్నపురం గ్రామం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. రెండవ బహుమతి రెండవ బహుమతి విజేత అండి కాసిం గారు, మన్నపురం గ్రామం. ఆ యొక్క రెండవ బహుమతిలో ఇరవై ఐదు వేల రూపాయలు అన్నగారికి అందజేయడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పండి కదా, మీ క్లాప్.
పని చేసిన వాళ్ళు కోర్టులో మనకు పని చేసిన పిల్లలందరూ ఇక్కడికి రమ్మని అందరినీ. ఒకసారి ఒకసారి
రావాలండి. ప్రసాద్ గారు, పట్టలేని గ్రామం. ప్రసాద్ గారు ఆ యొక్క మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు మన యొక్క రైతు సంబరాల కోసం కష్టపడినటువంటి కమిటీ సభ్యుల చేతుల మీదుగా మీ క్లాప్. మరి ఆషామాషం కాదండి, మరి రైతు సంబరాలు నిర్వహించాలంటే ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు ఉంటాయి. మరి అవన్నీ సాధించుకొని పార్టీలకు అతీతంగా మరి ఆ యొక్క రైతు సంబరాలు నిర్వహించరు. Thank you, thank you very much. ఆ యొక్క విజేత రావాలి.
నాలుగో బహుమతి నాలుగో బహుమతి
విజేత రామాంజనేయులు గారు, కొండగొట్టి గ్రామం, మగటూరు మండలం, నారాయణపేట జిల్లా, రెండు వందల తొంభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళాల దూరం లాగి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
కష్టపడినటువంటి కమిటీ సభ్యుల చేతుల మీదుగా డ్రైవర్ అన్నదా
ఒకసారి గట్టిగా చెప్పండి కదా, మీ క్లాప్. ఐదో బహుమతి రావాలి లింగన్న గారు. అన్న లింగన్న గారు, తాటికొండ గ్రామం. మర్చిపోయిన కూడా క్షమించండి. బహుమతి ఇప్పించడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కదా, మీ క్లాప్. సంబరాల కోసం నిర్వహణకు ఎంతో కష్టపడినటువంటి సభ్యులండి మరి thank you, thank you very much. అప్పటికప్పుడు మరి ఐటమ్స్ అన్ని సరుకులు తెచ్చి వండి పెట్టినటువంటి ఘనత వావిలాల గ్రామానికి దక్కుతుంది. Thank you ప్రతి సహకరించిన వారికి. ఆరో బహుమతి విజేత గుడిసె లింగప్ప గారు, మొట్టమొదటి గ్రామం. గుడిసె లింగప్ప గారు గుడిసె రంగప్ప గారికి ఆ యొక్క చివరి బహుమతి ఐదు వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఆ.
సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.